తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మహిమ, ఘనత, ప్రభావములు యుగములు కలుగునుగాక. వీక్షిస్తున్న సహోదరులకు సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ మీద, మీ కుటుంబం మీద దేవుని యొక్క శాంతియు సమాధానము ఉండునుగాక. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశమును మీ యొద్దకు తీసుకురావాలని చాలా ఆశతో వచ్చి ఉన్నాను. ఈనాటి అంశం ఏంటంటే పరిశుద్ధాత్మ, సున్నతి, ధర్మశాస్త్రం. ఏది గొప్పది, ఏది కలిగి ఉండట దేవుని దృష్టిలో భాగ్యము అనే విషయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అన్నిటికంటే గొప్పది. దానికి సాటి సమానము ఏది కూడా లేదు. ఒకడు దేవుని ఆత్మను కలిగి ఉండటం అంటే దేవుని గూర్చిన సమస్తమైన విషయములను అర్థం చేసుకుని ఉన్నాడు అని దానికి భావన. బైబిల్లో ఈ సున్నతి ఎలా వచ్చింది, ఈ ధర్మశాస్త్రం ఎలా వచ్చింది, ఈ ప్రవక్తల గ్రంథము ఎలా వచ్చింది అని మనము కొంత పరిశీలన చేస్తే, సున్నతి అనేది ఆది కాండంలో విశ్వాసాన్ని అవలంబించు వారికి, అనగా అబ్రహాము యొక్క విశ్వాసమును అవలంబించు వారికి ఇవ్వబడిన ఒక గుర్తుగా మనం చూస్తున్నాం. దీని గూర్చి లేఖనం ఏం సెలవిస్తుందంటే, ఆది కాండము పదిహేడవ అధ్యాయములో నాకును నీకును నీ తర్వాత నీ సంతతికిని మధ్య మధ్య కైగొనవలసిన నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను, అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును అని లేఖనం సెలవిస్తుంది. గోప్యము అంటే రహస్యము, గోప్యాంగం అంటే రహస్య అంగము. ఆ రహస్యాంగ చర్మమును కత్తిరించవలను. దీనినే సున్నతి అని పిల పిలిచారు. ఈ సున్నతి దేనికి ఇవ్వబడిందంటే దాని గురించి క్రొత్త నిబంధనలో ఒక వివరణ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయములో పదకొండు పన్నెండు వచనములు మనం చదివినప్పుడు, మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారికి అందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సుంద సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలన నైన నీతికి ముద్రగా సున్నతి అను గురుతు పొందెను. సున్నతి అనేది ఒక గురుతు లేక సూచన అని లేఖనం సెలవిస్తుంది. పన్నెండవ వచనంలో ఇలా ఉన్నది, మరియు సున్నతి గల వారికి నీ తండ్రి అగుటకు, అనగా సున్నతి మాత్రము పొందిన వారి గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగు జాడలను బట్టి నడుచుకొనిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. సున్నతి అనేది ఒక గురుతు. అబ్రహాము యొక్క విశ్వాసపు అడుగుజాడలలో నడుచుకుంటున్నాను అని తెలియపరచుటకు ఇవ్వబడిన గుర్తే ఈ సున్నతి. సున్నతి అనేది ఒక గురుతు, ఒక సూచన అని మీరు తెలుసుకోవాలి. మరియు సున్నతి గురించి ఏమని రాయబడి ఉన్నదంటే, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. అలాగే సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరుగునదే గాని అక్షరం వలన కలుగునది కాదు. అంటే ఒకడు సున్నతి చేసుకుంటున్నాడు అని అంటే వాడు అబ్రహాము యొక్క విశ్వాస కుటుంబములో చేరుతున్నాడు అని అర్థం. అంటే ఆత్మయందు అతను ఏంగా నిర్ణయించుకుంటున్నాడు? నేను అబ్రహాము యొక్క విశ్వాస కుటుంబములో ఒక అంగముగా చేరితిని అని లోకానికి బయలుపరుచుతున్నాడు. సున్నతి ఇలాగా మనకు తెలియపరుస్తుంది అన్నమాట. అంటే అంతరంగములో జరిగేది విశ్వాసాన్ని అవలంబించుటకు, అబ్రహాముకున్న విశ్వాసాన్ని అవలంబించుటకు సున్నతి ఒక గుర్తు. ఇది దేవుడే అబ్రహాము యొక్క సంతానానికి, అబ్రహాము యొక్క విశ్వాసంలో అడుగుపెట్టిన తన ఇంటి వారికిని, వెండితో కొనబడిన వారికిని, ప్రతి ఒక్కడికి ఇది చేయమని ఆజ్ఞాపించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే అబ్రహాము సున్నతి పొందక మునుపే నీతిమంతుడుగా తీర్చబడ్డాడన్న విషయాన్ని మీరు మర్చిపోకూడదు. దీని గురించి లేఖనం ఏం సెలవిస్తుందంటే, అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడెను. ఎప్పుడు? సున్నతి పొందక మునుపే. కాబట్టి సున్నతి వలన నీతిమంతుడు కాలేదు, సున్నతి పొందక మునుపే అబ్రహాము నీతిమంతుడయ్యాడు అనే వచనాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి అబ్రహాము సున్నతి పొందక మునుపు నీతిమంతుడయ్యాడు. ఆ విశ్వాసం వలనైన నీతిని అనుసరించే వాళ్ళు కూడా సున్నతి చేసుకున్నప్పుడు మేము కూడా అబ్రహాము వలె విశ్వాసం ద్వారానే మాత్రమే నీతిమంతులు అవుతున్నాము అనే విషయాన్ని తెలియపరుస్తుంది. కాబట్టి సున్నతి అనేది అబ్రహాము యొక్క విశ్వాసమును అవలంబించు వారికి ఇవ్వబడిన గురుతుగా మనకు తెలుస్తుంది.
రెండవది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని గురించి మనం పరిశోధించినప్పుడు జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనములో ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతి యగు యెహోవా తన ఆత్మ ప్రేరణ చేత తెలియజేసిన మాటలను అని అన్నాడు. అంటే ధర్మశాస్త్రము, ప్రవక్తల మాటలు రెండూ కూడా దేవుని ఆత్మ వలననే దయచేయబడ్డాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? శిక్షిస్తుంది, ఖండిస్తుంది, బుద్ధి చెప్తుంది. ప్రవక్తల మాటలు ఏం చేస్తాయి? శిక్షిస్తాయి, ఖండిస్తాయి, బుద్ధి చెప్తాయి. ధర్మశాస్త్రము, ప్రవక్తల వచనాలు ఎవరి వలన కలిగాయి? యెహోవా తన ఆత్మ ద్వారా తెలియజేశాడని క్లియర్గా జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంది. మరి ధర్మశాస్త్రం ఎలాంటిది అనే విషయాన్ని మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదము అని అంటున్నాడు. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది అని తెలియపరుస్తున్నాడు. తర్వాత పన్నెండవ వచనంలో ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమై ఉన్నది అని తెలియపరుస్తున్నాడు. కాబట్టి ధర్మశాస్త్రము, ప్రవక్తల గ్రంథాలు దేవుని ఆత్మచేత ఇవ్వబడిన లేఖనాలు. సున్నతి అనేది అబ్రహాము యొక్క విశ్వాసమును అవలంబించు వారికి, అనుసరించు వారికి ఇవ్వబడిన గుర్తుగా మనకి తెలుస్తుంది. మరి సున్నతి కంటే, ధర్మశాస్త్రము కంటే పరిశుద్ధాత్మ గొప్పదా అని మనము ఆలోచించినట్లయితే అవును, సున్నతి కంటే, ధర్మశాస్త్రము కంటే పరిశుద్ధాత్మ గొప్పది. దేవుడు ఈ పరిశుద్ధాత్మను ఎవరికి అనుగ్రహిస్తున్నాడంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికే ఈ పరిశుద్ధాత్మ అనుగ్రహిస్తున్నాడు. ఇందులో సున్నతి గలవారని లేదు, సున్నతి లేదు అనేవారు లేరు. ధర్మశాస్త్రము కలిగిన వారని లేదు, ధర్మశాస్త్రము లేని వారని లేదు. ఎవరైతే యేసే క్రీస్తుని విశ్వసించారో మొదటి శతాబ్దంలో వారికి అందరికీ కూడా పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడెను. ఈ పరిశుద్ధాత్మ తాను సున్నతి పొందుట వలన పొందానని ఏ యూదుడు చెప్పలేడు. అదేవిధంగా పరిశుద్ధాత్మ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారాగా నేను పొందితినని ఏ యూదుడు చెప్పలేడు. ఎందుకంటే లేఖనము స్పష్టముగా మనతో మాట్లాడుతున్నది. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయములో, ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా అని ప్రశ్న ఒకటి పౌలు గారు గలతీలకు గలతీయ సంఘానికి అడుగుతున్నాడు, గలతీ సంఘాన్ని అడుగుతున్నాడు. సున్నతి కలిగి ఉన్నారని మీకు పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వలేదు. రెండు, ధర్మశాస్త్రము కలిగి ఉన్నారని, ధర్మశాస్త్రం క్రియలు మీరు వెంబడిస్తున్నారని మీకు దేవుడు పరిశుద్ధాత్మను ఇవ్వలేదు. సో ధర్మశాస్త్రమునకు భిన్నముగాను సున్నతికి భిన్నముగాను అవి లేకపోయినను పరిశుద్ధాత్మను దేవుడు మీకు అనుగ్రహించున్నారంటే ఇది కేవలము యేసు క్రీస్తును మీరు విశ్వసించుట ద్వారాగా పొందారు అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, సున్నతి గొప్పదా, ధర్మశాస్త్రం గొప్పదా, పరిశుద్ధాత్మ గొప్పదా? పరిశుద్ధాత్మ వలననే ధర్మశాస్త్రం అనుగ్రహింపబడింది. అంటే ధర్మశాస్త్రం కంటే పరిశుద్ధాత్మ ఉన్నతంగా ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారాగానే సున్నతి అనే గురుతు అబ్రహాముకి ఇవ్వబడింది. అంటే పరిశుద్ధాత్మ అనేది సున్నతి కంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నది. కాబట్టి పరిశుద్ధాత్మ సున్నతి కన్నా గొప్పది, పరిశుద్ధాత్మ ధర్మశాస్త్రం కన్నా గొప్పది. మనము యోహాను రాసిన మొదటి పత్రికను చదివినట్లయితే నాలుగవ అధ్యాయములో పదమూడవ వచనం ఈ విధంగా రాయబడి ఉన్నది. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామని ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు అంటున్నాడు. ఆత్మలో పాలు దయచేసి, తన ఆత్మ అంటే పరిశుద్ధాత్మలో పాలు అంటే అందులో వాటా ఎవరికి ఇవ్వబడింది? విశ్వసించిన, యేసును క్రీస్తుగా విశ్వసించిన, యేసును దేవుడు మృతులలో నుండి లేపాడని విశ్వసించిన ప్రతి ఒక్కరికి ఇవ్వబడింది. ఈ పరిశుద్ధాత్మను పొందాలని చాలా మంది ఎదురు చూశారు. దీనికోసం ప్రార్థనలు కూడా చేశారు.
తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఆయన ఇచ్చును కదా అని యేసు ప్రభు వారు లూకా రాసిన సువార్తలో కూడా చెప్పి ఉన్నాడు. ఏమని చెప్పున్నాడంటే, లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయంలో, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గ్రుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవుల నెయ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. అంటే ఏంది? పరిశుద్ధాత్మ పొందటం అనే విషయము చాలా కష్టతరం. అది ఆనాటి కాలంలో విశ్వాసులైన వారికి ఇవ్వబడింది. ధర్మశాస్త్ర కాలంలో కూడా విశ్వాసములైన వారికి ఇవ్వబడింది. యేసు ప్రభు కాలంలో కూడా యేసును మృతులలో నుండి లేపిన దేవుని యందు విశ్వాసం ఉంచే వారికి ఇవ్వబడింది. కానీ అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే, అక్కడ ఒక వరముగా అందరికి ఇవ్వబడలేదు, అక్కడ ఒక సెలెక్టివ్గా ఇవ్వబడింది. ఎవరి ద్వారాగైతే దేవుడు తన క్రియను, తన యొక్క విషయాన్ని తెలియబరచాలో వారికే ఇవ్వబడింది. కానీ మొదటి శతాబ్దంలో సర్వ శరీరం మీద పరిశుద్ధాత్మను దేవుడు కుమ్మరించాడు. పైగా ఈ పరిశుద్ధాత్మను ఎవరు అనుగ్రహిస్తారని కూడా చెప్పాడు. ఎవరు అనుగ్రహించేది? యేసు ప్రభు వారు. యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో, నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాటలు చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడలేదు. కాబట్టి యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేయాల్సిన అవసరత ఎంతైనా కూడా ఉన్నది. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి చదివితే, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్న చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. యేసు ప్రభు వారు దేవుని పరిశుద్ధాత్మను తన విశ్వాసులకు ఇచ్చుటకు అధికారం పొంది ఉన్నాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. చాలా పవిత్రమైన విషయం అది, పరిశుద్ధాత్మను పొందుకోవటం అంటే. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదివితే, దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్తను ప్రకటించుచున్నాము. నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కనియుంటినని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటకును బట్టి దావీదుకు అనుగ్రహించిన పవిత్ర వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములై ఉన్నవి అంటున్నాడు. దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములు అంటే ఏంది? పరిశుద్ధాత్మను. దాన్ని బట్టి ఆయన దేవుని స్తుతించాడు, దేవునితో ఐక్యముగా ఉన్నాడు, సజీవుడుగా ఉన్నాడు ఆయన. దావీదు దేవుని దృష్టిలో చనిపోలేదు, ఆయన మృతుడు కాదు. అబ్రహాము మృతుడు కాదు, ఏ ప్రవక్తలు మృతులు కాదు, దేవుని దృష్టిలో వాళ్ళు జీవించుచున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మే చాలా ముఖ్యము. సున్నతి కలిగి ఉన్నారని ఎగరటం బట్టి, అతిశయించటం బట్టి ఏ ప్రయోజనము లేదు. ధర్మశాస్త్రము కలిగి ఉన్నామని అతిశయించడంలో ఏ ప్రయోజనము లేదు. పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహించిన దేవుని బట్టే మీరు అతిశయించాలి కానీ ఇక దేన్ని బట్టి మీరు అతిశయించకూడదు. కాబట్టి పరిశుద్ధాత్మ సున్నతి కన్నా గొప్పది, ధర్మశాస్త్రము కన్నా గొప్పది. ఈ పరిశుద్ధాత్మను అన్యజనులకు ఇవ్వబడటం చూచి చాలా మంది ఆశ్చర్యపోయారు. అందులో అపోస్తులైన పేతురు గారు కూడా ఉన్నారు. ఏమంటున్నాడంటే అపోస్తుల కార్యం పదవ అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు చదువుదాం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీద పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము, అంటే సున్నతి లేని వారి మీద సహితము కుమ్మరింపబడి చూచి విభ్రాంతి నొందిరి అని ఉంది. విభ్రాంతి అనే మాటని మనం గమనించవచ్చు. తరువాత అదే అధ్యాయములో పదిహేడవ వచనం, కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏ పాటి వాడనని చెప్పాను. సమానమైన వరము, సున్నతితో పని లేదు, ధర్మశాస్త్రంతో పని లేదు. అపోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయములో ఏం చెప్తున్నాడంటే ఏడు ఎనిమిది వచ్చిన, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యం విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకునని మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్లుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనపరచలేదు అని తెలియపరుస్తున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ అనేది దేవుని ఆత్మలో పాలు పొందటం అనేది చాలా కీలకమైన విషయం. కాబట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి అతిశయించటం వృధా, సున్నతిని బట్టి అతిశయించటం వృధా. దేవుని ఆత్మను పొంది ఉన్నారు, అది దేవుడి విశ్వాసం ద్వారా మీకు ఇచ్చిన ఈవని మీరు అతిశయించటం, దేవుని యందు అతిశయించటం అనేది చాలా ఉత్తమోత్తమం అని చెప్పి ఆ మాటలు ముగిస్తున్నాను. కాబట్టి సున్నతి వలనైనను ధర్మశాస్త్రం వలనైనను పరిశుద్ధాత్మలో పాలుగా పాలువారు కాలేరు. విశ్వాసం వలన మాత్రమే పరిశుద్ధాత్మలో పాలువారు అవుతారు. కాబట్టి విశ్వాసం ద్వారా వచ్చే పరిశుద్ధాత్మ సున్నతి కన్నా గొప్పది, ధర్మశాస్త్రం కన్నా గొప్పదని నా మాటలు ముగిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు అందరికీ తోడై ఉండునుగాక.